సంకల్పం చేయండి, మళ్ళీ నేను గుడిసె మంచిగా చేసుకుంటే గుడిసె కొన్నాళ్ళైనాక అదే ఇల్లు అవుతుంది అని మీరు నలుగురికి మంచి కోరండి, మీరు మంచిగా ఉండండి, సంతోషంగా ఉండి పోయిన దాన్ని తలుచుకొని ఊరికే బాధపడకండి. అది అందరికి జరుగుతుంది. నీకు ఈ రకంగా జరిగి ఇంకొకరు ఇంకొక రకంగా జరుగుతుంది. బాధలు లేని వాళ్ళు ఎవరు లేరు. బాధలు ఎప్పటికప్పుడు మర్చిపోతే నువ్వు ఆనందంగా ఉండగలుగుతావు. ఇక ఊరికే దాన్నే కుమిలి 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 పోతా ఉంటే శరీరం పోతుంటుంది. నిన్ను చూసిన వాళ్ళు ఇంట్లో వాళ్ళందరూ పరిశాన్, అదంతా చేయొద్దు. నువ్వు దుఃఖపడుతుంటే ఇంట్లో వాళ్ళందరూ దుఃఖపడతారు. అది పడకూడదమ్మా. అందరూ సంతోషంగా ఉండండి, భగవంతుని గుర్తు చేస్తూ ఉండండి. మీకు భగవంతుడు తప్పకుండా సహాయం చేస్తాడు. ఏ కంగారు పడాల్సిన అవసరం లేదు. అదేదో కర్మలో ఉంది, జరిగిపోయింది. ఓకే ఓకే.
మీకు మళ్ళా సంవత్సరం కల్లా సొంతం ఇల్లు అయిపోతాయి బాబా. మేము కూడా అదే గుర్తు చేస్తాం భగవాన్.
అది పెద్దది. మన అదృష్టం ఏంటంటే ఎవరికి ప్రాణ నష్టం జరగలేదు. దానికి మనం సంతోషం, భగవంతుని ధన్యవాదాలు చెప్పాలి. అర్థమైందాక? అందరికి ధన్యవాదాలు. మనం అందరం కలిసి భగవంతుని కూడా ధన్యవాదాలు చెప్పాలి. మనం కొంత నష్టం జరిగిందన్నమాట వాస్తవం, అది అయిపోతుంది. కొంత మనం జరిగింది, దాన్ని ఫుల్ఫిల్ చేసే కొద్ది టైం పడుతుంది. ఓకే ఓకే.
ఇప్పుడు అన్నయ్య
అందరికి ఓం శాంతి.
2 నిమిషాలు.
ఓం శాంతి.
మీరు అయిపోయింది, అయిపోయింది, అయిపోయింది.
మీ కార్యక్రమం కానీ
మాది అయిపోయింది.
చెప్పండి అన్న, చెప్పండి, మీరు చెప్పండి అన్న, మీరు మాట్లాడండి.
నిజంగా కూడా మన గుడిసెలు తగలబడిపోయి వారం రోజులు అవుతున్న సందర్భంగా ఓం శాంతి సంస్థ వాళ్ళు ఏం కాదు, ఏదైతే మనం చెప్పినది అన్నీ కూడా వాస్తవాలు. వాళ్ళు మేలు కోరినప్పుడు, ఇతరులకు మనం కీడు కోరినప్పుడు మనకు మేలే జరుగుతుంది. అది 100% మనం అందరం కూడా అనుకుంటాం. ఓడి దూకున్న బంధువులు ఆడేవారు అన్నట్టుగా మనం మంచి చేసినప్పుడు ఆ మంచి అనేది మనకి ఈ రూపాన నిజంగా కూడా అలాగే మనకున్న సంబంధం ఏంది, మనం ఇక్కడ నష్టపోయినామని తెలుసుకొని ఒక మానవత దృక్పథంతో అది ఈరోజు మనకు మన మహిళలకు నిజంగా కట్టుబట్టలతో ఉన్నటువంటి మహిళలకు ఆ రోజు సర్వం కోల్పోయారు. ఇక్కడ ఒక ప్రాణ నష్టం తప్ప నిజంగా కూడా వాళ్ళకి ఏదైతే ఇల్లు నిజంగా సొంత ఇల్లు గట్రా ఎలాంటి మనం అన్ని వస్తువులు పెట్టుకుంటామో ఈ సొంత ఇల్లు లాగా భావించి ఒక సంకల్పంతో వాళ్ళు మంచిగా గుడిసెలు వేసుకొని అందులో అన్నీ కూడా డబ్బులతో సహా కాలిపోయినాయి, సర్టిఫికెట్లతో సహా కాలిపోయినాయి. వాళ్ళ జీవితాలు నిజంగా చెప్పాలంటే నిజంగా కూడా మన ఓరం కూడా అలా బాధను తీర్చలేనటువంటి పరిస్థితి. ఏదేమైనా మంచిగా జరగాలని కోరుకుంటారు. మీరు కూడా మీరు మంచి జరగాలనేది ఏదైతే దీవెనలు ఇస్తారో ఆ దీవెనలు మా అందరికి కూడా కావాలని, అదే కాకుండా దీనికి సంబంధించి ప్రభుత్వాన్ని కూడా రిక్వెస్ట్ చేసినాం. ప్రభుత్వ అధికారులు కూడా వచ్చిపోయినారు. ఇప్పటి వరకు ఎలాంటి సహాయ సహకారాలు అంది కాకపోతే ఎంక్వైరీ చేసుకొని వెళ్ళినారు. మేము కూడా ప్రతి ఒక్క గుడిసెకు దగ్గర దాదాపు ఒక 70-80 వేల రూపాయలు ఖర్చు పెట్టి కట్టుకున్నారు. కాకపోతే ప్రభుత్వాన్ని అడిగినా మేము కూడా 1 లక్ష రూపాయలు కంపోజిషన్ ఇవ్వమంటే దీని మీద కేసులు ఉన్నాయి, 20 కేసులు ఉన్నాయి కాబట్టి దీనికి ఏం చేయలేము. కాకపోతే ఏదైతే విపత్తుల దృష్ట్యా ప్రభుత్వం దగ్గర ఉన్నటువంటి డబ్బులు ఏదైతే 6,000 రూపాయలు ఓ 10 కేజీల బియ్యం ఇస్తామని చెప్పేసి హామీ ఇవ్వడం జరిగింది. ఆర్డీఓ గారు, ఎంఆర్ఓ గారు అది సోమవారం నాడు కూడా టోకెన్లు ఇస్తామని నిన్న చెప్పినారు. సరే, ఏదేమైనా మీలాంటి మేము మానవతా దృక్పథం ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా ఈ కుటుంబాలను ఆదుకోవాలని అందరూ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఎన్జిఓస్ కానీ ఇక్కడ ఉన్నటువంటి పెద్ద పెద్ద వాళ్ళందరినీ కూడా కోరుతా ఉన్నాం, కానీ స్పందించడం లేదు. నేనేమంటే దేవుడు అనేవాడు ఈ మనుషుల మధ్యనే ఉంటాడు తప్ప కొంచెం మేము భాగం కానీ రావడానికి కూడా భయపడుతున్నటువంటి పాలకులను చూసినప్పుడు బాధ అనిపిస్తుంది.
వీళ్ళంతా కూడా ఓటర్లు, వీళ్ళంతా కూడా ఓటర్లు, వీళ్ళంతా కూడా ఓట్లేస్తేనే కదా ఈ ప్రభుత్వం ఏర్పడ్డది. ఏ ప్రభుత్వానికైనా పేదవాడు అండదండలు లేకుండా మేము ప్రభుత్వాలు ఏర్పాటు చేస్తా ఉన్నాం. ఓట్లప్పుడు వచ్చేసి ఈ పేదవాళ్ళందరినీ కూడా మోసం చేసి ఓట్లు వేయించుకుంటా పోయి, కానీ తర్వాత ఆపదలో ఉంటే ఆదుకునే నాదుడు లేడు. కాబట్టి ఏదేమైనా ప్రభుత్వాలు కూడా ఆలోచించాలి. ఏ పాలకుడైనా మన దేని గురించి పేదవాడిని ఆపదలో సాపదలో వీళ్ళకి ఎలాంటి ఇబ్బందులు లేకుండా చూడడంలో ఆ బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చినటువంటి రాజ్యాంగాన్ని కూడా అమలు చేసే పరిస్థితి ఇవాళ లేవు పాలకుల దగ్గర.
ప్రజలు లేకపోతే ప్రభుత్వం లేదు.
నిజంగా మౌలిక వసతులు లేవు, ఇక్కడ నీళ్లు కరెంటు లేదు. దీని గురించి నీళ్లు రావడానికి కూడా ఇబ్బందులు పెడతారు ఈ అధికారులు, ఈ పాలకులు అంతా కూడా. దీని మీద మీలాంటి సంస్థలు కూడా సహాయ సహకారాలు అందించి అంతా కూడా స్ప్రెడ్ అవుతుంది. సోషల్ మీడియాలో దీన్ని బాగా ఈ సంస్థకు నిజంగా విప్లవ అభినందనలు తెలియజేస్తున్నా. మీలాంటి సంస్థలు ఉండాలి, వీళ్ళకందరికీ కూడా సహకారం అందించాలని చెప్పి అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
ఓం శాంతి.
మీరు కూడా మాట్లాడండి.
మాట్లాడితే అయిపోతుంది.
అయిపోయి అక్కే మాట్లాడింది, అక్కే మాట్లాడింది.
మా యాదగిరి మాట్లాడి అయిపోయింది. పెద్దమ్మ మీరు మాట్లాడితే మేమందరం మాట్లాడినట్టు.
సరే, అందరూ కూడా మంచిగా ఒక 2 నిమిషాలు భగవంతుని తలుచుకుందాం మనము. ఎందుకంటే అంత మంచి చేస్తాడు భగవంతుడు. తన పిల్లలమే కదా అందరం. ఓం శాంతి మనసులో అనుకోండి నేను చెప్పేది. ఓం శాంతి. నేను పరమాత్మ సంతానమైన విశేషమైన ఆత్మను. నాలో అనేక గుణాలు, శక్తులు ఉన్నాయి. వాటిని నేను మర్చిపోవడం వల్ల ఈరోజు నేను చాలా దుఃఖము, బాధలో, అశాంతిలో ఉన్నాను. నా యొక్క మొర భగవంతుడు విన్నాడు. భగవంతుడే తన యొక్క పిల్లలను మా అందరికీ ఆశీర్వాదం ఇవ్వడానికి, మాలో ధైర్యం, శక్తి నింపడానికి పంపించారు. ఈ రోజు నుండి నేను ఉదయం లేచి భగవంతుడికి ప్రతిరోజు ధన్యవాదాలు చెప్తూ నేను నిర్మించబోతున్న నాకంతా మంచే చేస్తాడు.
అంతా మంచి చేస్తాడు.
నేను సంతోషంగా, ఆరోగ్యంగా ఉండడానికి ప్రతిరోజు ధ్యానం చేస్తాను.
ప్రతిరోజు ధ్యానం చేస్తాను.
నాకంతా మంచే జరుగుతుంది.
అంతా మంచి
సర్వశక్తివంతుడైన
సర్వశక్తిమంతుడైన
భగవంతుడు నాకు తోడున్నాడు.
భగవంతుడు నాకు
కాబట్టి ఈ రోజు నుండి నేను నాకు జరిగిన నష్టాన్ని మర్చిపోయి,
నష్టాన్ని మర్చిపోయి, నా దుఃఖమంతా
నా దుఃఖమంతా భగవంతుడితో పంచుకొని,
భగవంతుడితో పంచుకొని,
రాబోయే జీవితంలో
రాబోయే జీవితంలో భగవంతుడితో వెంట పెట్టుకొని నా జీవిత ప్రయాణం కొనసాగిస్తాను.
వెంట పెట్టుకొని నా జీవిత ప్రయాణం కొనసాగిస్తాను.